నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఐక్యంగా కలిసి నడిస్తేనే గుర్తింపు. బీసీ కులగణనతో ముదిరాజులు రాజకీయంగా ఎదగాలి. నీలం మధు ముదిరాజ్. రౌడీ విలేకరి ఖదీర్ అసలు కహానీ ఖమ్మంలో వెలుగు. ఈద్గా వద్ద ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. పోలీసుల అదుపులో మావోయిస్టు అగ్రనేతలు, పౌర హక్కుల సంఘం. తెలంగాణలో నాలుగు రోజులు వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. భారీగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని అశ్వాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాబోయే నాలుగు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక జూన్ ఏడు నుంచి జూన్ పదకొండు వరకు నాలుగు రోజులు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని ఐఎండీ అంచనా వేసింది. ఐఎండీ తెలిపిన వివరాల ప్రకారం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఉష్ణోగ్రతలు ముప్పై ఆరు డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో ఎండ వేడిమి నుంచి ప్రజలకు కొంత ఉపశమనం దొరుకుతుంది. ఇక హైదరాబాద్ నగర విషయంలో చూస్తే ఈ నాలుగు రోజులు వాతావరణం చాలా కూల్గా ఉంటుందని తెలిపింది. ఆకాశం మేఘావృతమై ఉంటుందని అంచనా వేసింది. ఇక మంగళవారం అంటే జూన్ పది వరకు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. వర్షంతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. కొత్త పంచాయతీల ఏర్పాటు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. గత ప్రభుత్వం ఇష్టమొచ్చినట్లు పంచాయతీలు ఏర్పాటు చేయడంతో ఎన్నో సమస్యలు వస్తున్నాయని ఆరోపిస్తోంది. ఈ మేరకు కొత్త పంచాయతీల ఏర్పాటుకు పక్కా గైడ్ లైన్స్ రూపొందించి ముందుకెళ్లాలని నిర్ణయించింది. ప్రధానంగా ఐదు వందల కంటే తక్కువ జనాభా ఉన్న పల్లెలను పంచాయతీగా మార్చడంతో ప్రభుత్వానికి అదనపు భారమే తప్ప ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని ఆఫీసర్లు చెబుతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కొత్త పంచాయతీల ఏర్పాటు కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధుల నుంచి ప్రభుత్వానికి పెద్ద సంఖ్యలో ప్రతిపాదనలొచ్చాయి. కొత్త పంచాయతీలు ఏర్పాటు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల టైంలో హామీ ఇచ్చినట్లు నేతలు చెబుతున్నారు. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై వీళ్లంతా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పంచాయతీల కోసం రెండు వందల యాభై వరకు పంచాయతీ రాజ్ శాఖకు దరఖాస్తులు వచ్చాయి. ఇక అప్లికేషన్లతో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సిఫార్సు లేఖలు కూడా జత చేస్తున్నాయి. దీనిపై పంచాయతీ రాజ్ శాఖ అధికారులు క్షేత్రస్థాయి నుంచి వివరాలు తెప్పించారు. చాలా దరఖాస్తులు ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా లేకపోవడంతో పెండింగ్లోనే పెట్టినట్టుగా తెలిసింది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలున్నాయి. కొత్త పంచాయతీల కోసం సుమారు రెండు వందల యాభై దరఖాస్తులు రాగా అందులో ముప్పై ఏడు గ్రామాల్లో మాత్రమే ఐదు వందల జనాభా ఉన్నట్టుగా తేలింది. మిగిలిన గ్రామాల్లో ఐదు వందల లోపు జనాభా ఉంది. ఇక వికారాబాద్ జిల్లాలోని ఓ నియోజకవర్గంలో అయితే కేవలం తొంభై కుటుంబాలకు ఉన్న ఓ పల్లెను గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని అక్కడి ఎమ్మెల్యే సిఫార్సు లేఖ పంపినట్టుగా తెలిసింది. కాళేశ్వరం లేకుండానే పంట పండింది అనే కాంగ్రెస్ నాయకులు చేస్తున్న దుష్ప్రచారంపై అసలు వాస్తవాలు బయటపెట్టారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కాస్ట్ పెరిగిందని అంటున్నారు. మల్లన్న సాగర్ లాంటి యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే ప్రాజెక్టు కాస్ట్ పెరుగుతుందని హరీష్ రావు అన్నారు. అదేవిధంగా కాళేశ్వరం ద్వారా ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు నీళ్లిచ్చామని హరీష్ రావు తెలిపారు.
అయితే ఈ మధ్య మీరు చూస్తే గవర్నమెంట్ కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. అది కాళేశ్వరం వాడకుండా కాదు, మనకు ఈసారి మంచి వర్షాలు పడ్డాయి. నార్మల్ రెయిన్ఫాల్ కంటే లాస్ట్ ఇయర్ ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది తెలంగాణలో. అందువల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఏమైంది, ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్లు తెచ్చుకున్నాం. మిడ్ మానేరులో పంపు చేసి అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కూడా నింపినాం ఈసారి. సో అన్నపూర్ణ కింద పంట పండింది, రంగనాయక్ సాగర్ కింద లక్ష ఎకరాల పంట పండింది, మిడ్ మానేరు కింద డెబ్బై ఎనభై వేల ఎకరాల పంట పండింది, కొండపోచమ్మ సాగర్ కింద కూడా పంట పండింది. అంటే మరి ఇదంతా కాళేశ్వరంలో భాగం కాదా? వర్షాలు బాగా పడ్డాయి కనుక మనం ఇక్కడ మోటార్లు ఆన్ చేయకుండా డైరెక్ట్ ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు వచ్చినాయి. సో మిడ్ మానేరులో మోటార్లు నడిపినామంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టిన మోటార్లతోనే అన్నపూర్ణకు నీళ్ళు వచ్చినాయి, అన్నపూర్ణలో పెట్టిన మోటార్లతో రంగనాయక సాగర్ నీళ్ళు వచ్చినాయి, రంగనాయక సాగర్లో మోటార్లు నడిపితే మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చినాయి, మల్లన్న సాగర్లో మోటార్ నడిపితే కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు వచ్చినాయి. ఈ వ్యవస్థ అంతా కూడా పనిచేయడం వల్లనే పంట పండింది. మొదటి పంటకు, రెండవ పంటకు. ఇక్కడ దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారికి మల్లన్న సాగర్ నుంచి దాదాపు వారి నియోజకవర్గంలో కొన్ని వందల చెరువులు, చెక్ డ్యాములు నింపితే అద్భుతమైన పంట పండింది. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే మల్లన్న సాగర్ నుంచి రామాయంపేట కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తే కొన్ని వేల ఎకరాల్లో దుబ్బాక, మెదక్ నియోజకవర్గంలో పంట పండింది. కొండపోచమ్మ సాగర్ నుంచి ఇటు యాదగిరిగుట్ట ఆలేరు నియోజకవర్గానికి, గజ్వేల్ నియోజకవర్గానికి ఇవాళ నీళ్లు పోయినాయి అంటే గోదావరి నీళ్లు కొండపోచమ్మ నుంచి యాసంగిలో నీళ్లు వదిలిండ్రు. సుంతాల మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ కొత్త గెలిచిన ఎమ్మెల్యే పోయి ఆ నీళ్ళ కొబ్బరికాయలు కొట్టుండే. ఎక్కడి ఆ నీళ్లు? కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? Kondapochamma Sagar is part of Kaleshwaram. Kaleshwaram నీళ్ళు అక్కడికి వచ్చినాయి కనుక అక్కడి నుంచి కెనాల్ ద్వారా ఆలేరు నియోజకవర్గంలో మన యాసంగి పంటకు నీళ్లు ఇచ్చినాము, సిద్దిపేట నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చినాము, సిరిసిల్ల నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చినాము. అట్లా కొన్ని లక్షల ఎకరాల్లో కాళేశ్వరం ద్వారా మొన్న పంట పండింది. అయితే వీళ్ళేం ప్రచారం చేస్తుండ్రు? కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అనే దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో అంతర్భాగం. అయితే ఈసారి మనకు ఎల్లంపల్లిలో మంచి నీళ్ళు వచ్చినాయి కడెం నుంచి. సో ఎల్లంపల్లి మోటార్లు రన్ చేసి ఎల్లంపల్లి ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది, మిడ్మానేర్ ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది. ఈ రెండు సిస్టమ్లు వాడడం వల్ల ఈసారి బ్రహ్మాండమైనటువంటి పంటలు పండినాయి. వేలాది చెరువులు నింపినాం, వందలాది చెక్ డ్యాములు నింపినాం, నేరుగా కెనాల్స్ ద్వారా కూడా వేలాది ఎకరాలకు, లక్షలాది ఎకరాలకు కాళేశ్వరం ద్వారా ఈసారి నీళ్లు ఇచ్చినాం. అయితే
ఉత్తరాఖండ్లో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఓ భర్త తన భార్యతో తగాదాల నేపథ్యంలో ఆమెను భవన రైలింగ్కు వేలాడదీసిన ఘటన సంచలనంగా మారింది. ఈ దృశ్యాలను సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. ఇక ఈ వీడియోలో భార్య అరుపులు, వేడుకుంటున్న దృశ్యాలు కనిపించాయి. స్థానికుల ఫిర్యాదుతో స్పందించిన పోలీసులు భర్తను అరెస్ట్ చేశారు. ఇక ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని గొల్లగూడెం వద్ద సీతారామ కెనాల్ బ్రిడ్జి ప్రాంతంలో ఓ కారులో వెనక సీట్లో దాచిన సీట్లో నూట ముప్పై రెండు కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక అంచనా ప్రకారం దీని విలువ సుమారు అరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలుంటుందని అధికారులు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలోని గిర్మాపూర్ గ్రామంలో ఈ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున బీరప్ప జాతరకు టీఆర్ఎస్ జిల్లా నాయకులు శ్రీ పడమటి అనంతరెడ్డి ఆయన ఈ జాతరలో పాల్గొన్నారు. ఇక అన్నదాతగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినందుకు గాను గిర్మాపూర్ గ్రామ యాదవ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఆలేరు గ్రామానికి చెందిన వెంకటపతి కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ ప్రమోషన్ రావటం జరిగింది. వెంకటపతి నీతి నిజాయితీతో ఆయన కర్తవ్యం నిర్వహించినందుకు ఆయనకు ఏఎస్ఐగా ప్రమోషన్ వచ్చింది. ఈ సందర్భంగా ఆలేరు గ్రామం మైనార్టీలు, యువకులు అందరూ కలిసి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలేరు గ్రామం మైనార్టీ యువకులందరూ పాల్గొన్నారు. పోలీసుల అదుపులో మావోయిస్టు అగ్రనేతలు చిక్కారు. ఇక పౌర హక్కుల సంఘం మావోయిస్టు పార్టీ అగ్రనేతలు పలువురు ఛత్తీస్గఢ్ పోలీసుల అదుపులోనే ఉన్నారని, వారికి ఎలాంటి హాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని తెలంగాణ పౌర హక్కుల సంఘం డిమాండ్ చేసింది. ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో ఓ గ్రామంలో రెండు రోజుల క్రితం అగ్రనేతలు సుధాకర్, భాస్కర్ పోలీసులు ప్రాణాలతో పట్టుకున్నారని తెలిపారు. ఇక వీరిలో సుధాకర్, భాస్కర్ను ఎన్కౌంటర్ పేరిట హత్య చేశారని ఆరోపించారు. వి సిక్స్ విలేకరి కదిర్ రౌడీయిజం. తన ఇంటి ముందు కారు రాంగ్ పార్కింగ్ చేయటమే కాక ఇదేంటని ప్రశ్నిస్తే ఇంటి యజమానిపై పిడిగుద్దులు కురిపించాడు. ఇక ఖమ్మం గట్టయ్య సెంటర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. రౌడీ విలేకరికి కాంగ్రెస్ నేత మిక్కిలినేని నరేంద్ర వత్తాసు పలకటంతో ఇక కేసు పెట్టొద్దని బెదిరింపులకు పాల్పడ్డారు. గతంలో ఖమ్మంలోని ఓ ప్రముఖ హాస్పిటల్ మీద కూడా దాడి చేసి ధ్వంసం చేసింది కదీర్ బ్యాచ్. ఐకమత్యంతో కలిసి ముందుకు నడిస్తేనే సమాజంలో గుర్తింపు, గౌరవం దక్కుతుందని Medak parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj అన్నారు. ఆదివారం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్లో ముదిరాజ్ సంఘం భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం చేసిన బీసీ కుల గణనతో పాటు మన వర్గాలకు సామాజిక న్యాయం జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని అధిక జనాభా కలిగిన ముదిరాజులు రాజకీయంగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజులంతా రాజకీయంగా బలపడాలని సూచించారు. ముదిరాజులకు రాజకీయంగా ఎదిగేందుకు తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తానని ఆయన స్పష్టం చేశారు. రాజకీయంగా అన్ని వర్గాలు రాణించినప్పుడే సమాజ పురోగతి సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు కొల్లూరు మల్లేష్, చంద్రకళ, గోపాల్, సాధువు మల్లేష్, నాయకులు తలారి రాములు, యాదగిరి, మన్నె రవీందర్, రత్నాల దశరథ్, జ్ఞానేశ్వర్, జిత్తయ్య, శ్రీశైలం, మల్లేష్, పాండు, శివ, కిషోర్, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ఫారూక్ నగర్ ఈద్గా వద్ద ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మరియు షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ. ఈ కార్యక్రమంలో నేతలు మరియు market committee vice chairman Babar Ali Khan, నేతలు అగ్గనూర్ బస్వం, చంది తిరుపతి రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, జుమత్ ఖాన్, ఇబ్రహీం, స్వర్వర్ పాషా, రఘునాయక్, బాలరాజు గౌడ్, కొప్పనూరి ప్రవీణ్, బచ్చలి నరేష్, తుపాకుల శేఖర్, అర్జున్ లక్ష్మణ్, శేఖర్ గౌడ్, సీతారాం, ఖదీర్ ముబారక్, అలీఖాన్, మనీష్, శ్రీను నాయక్, రవితేజ, దిలీప్, అర్జున్, గంగమణి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఐక్యంగా కలిసి నడిస్తేనే గుర్తింపు. బీసీ కులగణనతో ముదిరాజులు రాజకీయంగా ఎదగాలి. నీలం మధు ముదిరాజ్. రౌడీ విలేకరి ఖదీర్ అసలు కహానీ ఖమ్మంలో వెలుగు. ఈద్గా వద్ద ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. పోలీసుల అదుపులో మావోయిస్టు అగ్రనేతలు, పౌర హక్కుల సంఘం. తెలంగాణలో నాలుగు రోజులు వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. భారీగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని అశ్వాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.